నాటి ఈ బృహత్తర కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు సహచరులు, ఎంతో కాలం రైతుగా మనందరికి కూడా సుదీర్ఘకాలం ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో కూడా మంత్రి చేసి ఈ రోజున మన ముందుకు వచ్చినటువంటి మిత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పెద్దలు బోధన్ శాసనసభ్యులే కాదు మాజీ మంత్రిగా మన జిల్లాతో మనకున్నటువంటి అనుబంధం, మన కార్యక్రమాల్లో పాత్రధారైనటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అలాగే ఒక పెళ్ళుంది అయినా ఈ మంచి కార్యక్రమానికి రావాలి కాబట్టి వచ్చి వెళ్ళానన్నటువంటి పెద్ద మనసుతో వచ్చినటువంటి ఎంపీ పాటిల్ గారికి, అలాగే చెప్పడం అందరం రాజకీయాలు వేరు అని అంటాం, మళ్ళా ఎవరు కాడు రాజకీయాలు చేస్తూనే ఉంటాం. అటువంటిది కాకుండా స్వచ్ఛమైనటువంటి మనసుతోటి అన్ని రాజకీయ పార్టీలు రావాలి, అన్ని వర్గాలకు రావాలి. మా అందరికీ ఈ రాష్ట్రంలో అటువంటి రాజకీయాలు తీసుకొచ్చి ఈ రోజున వేదిక మీద ఉన్నటువంటి ఒక్కళ్ళు ఇద్దరు పెద్దలు తప్ప, సంతోష్ రెడ్డి గారు నన్ను చూస్తా ఉన్నాడు సీరియస్ గా, అపార్థం చేసుకోవద్దు, ఈ రాజకీయంలో ఈ మామూలు అటువంటి తప్ప ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తెలుగుదేశం పార్టీలో అనుబంధం, ఈ పార్టీ యొక్క లేకపోతే ఎన్టీ రామారావు గారి యొక్క స్కూల్ యొక్క రాజకీయంలో మేమందరూ కూడా భాగస్వాములే ఈ స్టేజీ మీద ఈ గౌరవానికి వచ్చినటువంటి సందర్భంలో లక్ష్మీనారాయణ గారికి కూడా రావాలి అన్నప్పుడు ఆయన కూడా ఎన్టీ రామారావు గారి ప్రోగ్రాం ఏంటి, నేను తప్పకుండా వస్తానని పెద్ద మనసుతో వచ్చినందుకు, అలాగే బీజేపీ పార్టీ కూడా ఎన్టీ రామారావు గారిని ఒక పెద్ద మనిషిగా గౌరవంగా ఎప్పుడూ సృష్టించేటువంటి పరిస్థితిని కూడా గుర్తు చేసుకుంటూ, ఇక రవీందర్ రెడ్డి గారు పాపం టిఆర్ఎస్ కాంగ్రెస్ రైట్ ఇంకొద్దిగా అటు ఇటు ఉన్నా ఆయన రాజకీయ అరంగేటం కూడా వారి మిసెస్ కూడా తెలుగుదేశం పార్టీ టిక్కెట్ మీదే కార్పొరేషన్ గెలిచిందనే మాట నేను గుర్తు చేస్తున్నా. ఇది గొప్ప కోసం కాదు. ఈ రోజున రాష్ట్ర రాజకీయాల్లో కానీ దేశ రాజకీయాల్లో కానీ తెలుగుదేశం ఈ పచ్చ జెండా చూస్తే నేను ఎందుకు పచ్చ జెండా పెట్టారా అని కూడా నేను అన్నాను. కానీ ఎన్టీ రామారావు గారు ఒక మంగళప్రదమైనదిగా ఆ రంగుతోటి ఆయన ఇష్టం ఉంది కాబట్టి దాన్ని కాదనలేక ఇవాళ రాష్ట్ర రాజకీయాల్లో ఇటు ప్రతిపక్ష నాయకుడు, మొన్నటిదాకా ముఖ్యమంత్రి, ఇగో ఈ పార్టీలో పుట్టి పెరిగినోడే. ఈ రోజున ముఖ్యమంత్రి గారు కూడా ఈ పార్టీలో పుట్టి పెరిగినాడు. క్యాబినెట్ లో కానీ రాజకీయంలో కానీ అపార్థం చేసుకోవాల్సి లేదు. మా పాత్ర పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదం, ఆయన ఇచ్చిన మాకు నేర్పిన ప్రతి క్షణం మేమంతా కూడా రుణమైనటువంటి పరిస్థితి చెప్పడం కోసం ఈ మాట చెప్తా ఉన్నా. ఇక ప్రత్యేకించి వేదిక ఉన్నటువంటి వైస్ చైర్మన్ గారు కానీ, మిత్రులు జిల్లా పరిషత్ చైర్మన్ మా తాయారు గారు కానీ, గంగాధర్ గారు కానీ, ఎవరిని వదిలిపెట్టినా మా ఎంపీపీ గారిని కానీ, రామాదేవ్ గారిని కానీ, ఇక ఎవరిని వదిలిపెట్టడానికి లేదు. రెండో లైన్కి వెళ్తే నాగేశ్వరరావు గారు నాకు ముందే చెప్పినాడు, అరే ఇరికిసి బాగా అక్కడ 4 గంటలకు ముఖ్యమంత్రి గారితో ఇది మీటింగ్ ఉంది అని చెప్పిన సందర్భంలో నేను కూడా తక్కువ మాట్లాడుతూ, ఇక ప్రత్యేకంగా చాలా విషయాలు అందరూ చెప్తారు. ఎన్టీ రామారావు గారి గురించి పొగట్టు మొదలు పెడితే మేలు పర్వతాన్ని కింద నుంచి చిట్టెలకి పొగిడినట్టుగా ఉంటాయి. అటువంటి మహానుభావుడు గ్రామీణ ప్రాంతంలో కోటగిరి మండలం ఏర్పడటం దగ్గర నుంచి మొదలు పెడితే మండల హెడ్ క్వార్టర్లో అన్ని సదుపాయాలకి శ్రీకారం చుట్టినటువంటి మహానుభావుడు. కోటగిరి అంటే ఇంత ఊరు, మండలం పెద్దది కానీ చిన్నది. కానీ ఈ రోజున బాన్సువాడలో కాదు, రాష్ట్రంలో 1100 చిల్లర మండలాలు పెట్టినటువంటి మహానుభావుడు. గ్రామీణ స్థాయిలో పిహెచ్ రెసిడెన్షియల్ స్కూల్ ఈ విధంగా చెప్పే బీసీలకి సాధికారికత. ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు రిజర్వేషన్ గురించి, దేశంలో మోడీ గారి గురించి కూడా ఇవాళ బీసీల గురించి రాష్ట్రానికి కూడా పార్టీకి బీసీ పెడతారనేటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నారు. అంతేకాదు, కులగణన పేరు మీద దేని మీద వస్తుంటే ఆయన 40 ఏళ్ల ముందే బీసీలకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు ఇచ్చి దేశ చరిత్రలోనే ఒక వినూత్నంగా ఇస్తే నష్టం జరిగింది తెలుగుదేశంకి. ఎందుకంటే చీలినారు. అంతకుముందు ఒకే పార్టీకి వేసినటువంటి బీసీలో వాళ్ళ చుట్టాలో వాళ్ళ వాళ్ళు కాబట్టి మాకు చీలినాయి. కనుక రాజకీయాలు కానీ లాభ నష్టాలు కానీ మంచి కానీ చూడనటువంటి ఏకైక వ్యక్తి. మహిళలకి రిజర్వేషన్లు ఈ విధంగా చెప్పుకుంటే కూడా తరిగే కాదు, మీ అందరికీ తెలియని కాదు. కానీ ఈ రోజున కోటగిరిలో ఆ స్ఫూర్తితోటి శ్రమ కోర్చి ఈ రోజున విగ్రహాన్ని చేసినటువంటి మీ కమిటీ అందరికీ పేరు పేరున అభినందనలు, మా హృదయపూర్వక నమస్తులు తెలియజేసుకుంటూ, ఆ ఎన్టీ రామారావు గారి యొక్క లెగసీలో పాత్ర చేసినందుకు సంతోషిస్తూ, ఇప్పటికి కూడా ఒకటో రెండో చిన్నవి నాకు కనపడతా ఉన్నాయి. బొట్టులాగా అందమైన అలంకరణ చేస్తే ఒక దిష్టి బొట్టు పెడతారు. అటువంటి ఒకటో రెండో ఉన్నాయి, అవి కూడా కాదు, స్వచ్ఛంగా అందరం కూడా మనస వాచ ఆ పెద్ద ఆయన ప్రోగ్రాం రావాలని కోరుకున్న సందర్భంలో ఈ చిన్న చిన్న అన్ని కూడా పక్కన పెట్టి మహోన్నత కార్యక్రమంలో వచ్చిన అందరికీ, అలాగే నాగేశ్వరరావు గారి విషయంలో కూడా చెప్పాను, రాజకీయాల్లో కొంచెం మారుతా ఉన్నారు. అది ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో దేవుడికి దొరికినట్టు. ఇది మమ్మల్ని సమర్థించుకోవడానికి కాదు, దేశ రాజకీయ పరిస్థితులు ఆ విధంగా తయారయ్యాయి కనుక రాజకీయాలు నేను పోదలుచుకోలేదు, కానీ వాస్తవాలు మాత్రం మీకు చెబుతూ అటువంటి పరిణామాల్లో పక్కన పెట్టి ఇటువంటి మహా కార్యక్రమాన్ని చేసే సందర్భంలో ఓటు మీ ఇష్టం, అది మీ హక్కు, ఎవరికి గులాంగిరి కాదు. ఒక ఓటరుకు ఉన్నటువంటి శక్తి మీ ఇష్టం. ఏ రాజకీయ పార్టీలకు కూడా నేను వ్యక్తిగతంగా కూడా అనుకుంటాను, ఏ సంఘాలు అయ్యో కైంకరమయ్యేవి కాదు, పార్టీలకి తొత్తులుగా ఉండాల్సినవి కాదు. తప్పకుండా సమాజంలో ఉన్నాయి, ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని మతాలు ఉన్నాయి, ఇవన్నీ వస్తాయి. అందరినీ కూడా ఆదరించాల్సినటువంటి రాజకీయ వ్యవస్థకి, ఈ సమాజానికి, ప్రభుత్వాలకి బాధ్యత ఉందనేది కూడా గుర్తించే విధంగా గుర్తిస్తామనే మాట గుర్తిస్తూ ఆ ప్రయత్నాల్లో ఉంటాయని అవన్నీ కూడా పక్కన పెట్టి ఇంత మహత్కర కార్యక్రమాన్ని మంచి భోజనాలతో మీరు చేసినందుకు మీకు హృదయపూర్వకమైనటువంటి నమస్సులు అందరికీ. సో పేర్లు కూడా అన్ని తెలుసు, కానీ అవన్నీ చెప్పాలంటే కొద్ది ఇబ్బంది ఉంది కాబట్టి వారందరికీ, మీ అందరికీ, వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్సులు తెలియజేసుకుంటూ, సుదర్శన్ రెడ్డి గారు పాపం ఇందాకే వచ్చారు. మోడీ గారు ఢిల్లీ నుంచి, లక్ష్మీనారాయణ గారు నవ్వుతున్నాడు, ఆ బోధ బ్రిడ్జికి ఢిల్లీ నుంచి పట్టుకొస్తున్నారు కాబట్టి మళ్ళీ పాపం వెళ్ళి గౌరవ సూచకంగా అక్కడికి వెళ్ళి వచ్చినారు కనుక వారిని సరైన సమయంకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ వారిని మాట్లాడవలసిందిగా మీ తరఫున, మా తరఫున, అందరి తరఫున కోరుతా ఉన్నాం. అక్కడేమో ఒత్తిడి ఉంది, అందుకని ఎవరు కూడా కట్ షార్ట్ చేసుకుంటున్నాం. అలాగే నాగేశ్వరరావు గారి మాటల మీద ఒకటే రెండు మాటలు చెప్తా నేను.
నాగేశ్వరరావు గారి కింద చెప్పినట్టు జిల్లాతో అనుబంధం ఉంది. ఆఖరికి మీ బాన్సువాడలో సంగీతం కళ్యాణి మా దగ్గర గుత్పాలి సార్లో కూడా ఆ ఫైల్ మూవ్ అయినందుకు స్టార్ట్ చేసినందుకు దాంట్లో ఆ రోజు మిత్రులు మరి మా క్యాబినెట్ లో తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు కూడా మైన్ ఇరిగేషన్ చేసినారు. కనుక ఈ సందర్భంలో వారికి నేను ఒకటే రెండే గుర్తు చేయదలుచుకున్నాను. ప్రత్యేకంగా ఆ ఇరిగేషన్ దాంట్లో సుదర్శన్ రెడ్డి గారు కూడా అనుభవం ఉంది, అందరూ కలిసి ఇంకా చిన్న చిన్న మిస్సింగ్ లింక్స్ ఉన్నాయి, అవి కూడా బయట బయట తొందరగా చేయాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా ఏ ఇండస్ట్రీ చెప్పినా మా నందిపేటలో ఒక కార్యక్రమం పెట్టినా ఇంత మటుకు అది పొందుపరడు. ఇండస్ట్రీస్ అలాట్మెంట్ అయింది, 2, 3, 4 గవర్నమెంట్లు అయినాయి, ఇబ్బంది అవుతాను. అది చేస్తూ ఫస్ట్ ఆయన చెప్తారు. నేను ఒకటి మాత్రం సీరియస్ గా ఒకటి అడగదలుచుకున్నాను. కనీసం అన్ని జిల్లాల్లో పెట్టాలనే కోరికన్నా ఇప్పటికే 4 జిల్లాల్లో పెట్టినటువంటి అగ్రికల్చర్ కాలేజీ, యూనివర్సిటీ అనేది పెద్ద ఆశయమో కానీ అగ్రికల్చర్ కాలేజీ మన అక్బర్ నగర్ లో అప్గ్రేడ్ చేస్తారా, లేదు ఇంకెక్కడైనా స్థలం చూసి మా దగ్గర కొత్త కాలేజీ పెడతారా అనేది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో, మీ ఆధ్వర్యంలో, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాకి రావాలని మా శాయశక్తుల మీ మీద ఫోర్స్ చేస్తామని, అంతకన్నా పెద్దది కావాలో మాకు వచ్చేవి కూడా కనపడటం. కాబట్టి ఆ కాలేజీ పెట్టి చాలా జిల్లాలలో అన్ని కాలేజీలు ఇంజనీరింగ్ మండలి కూడా ఉంది, మెడికల్ కాలేజీలు జిల్లాలు కూడా ఉన్నాయి. తెల్లారు తగ్గితే 70-80% రైతాంగానికి మన అందరికీ ఎవరు విమర్శించలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న అందరం బాధ్యులే, విమర్శిస్తే అయ్యేది కాదు. కానీ ఈ తరుణంలో మీ నాయకత్వంలో మరి ఆ అగ్రికల్చర్ కాలేజీ పునాది పడాలని, పడుతుందని, స్థాపిస్తారని నేను ఆశిస్తూ, కోటగిరి వచ్చినప్పుడు నాకు ఒకటే ఉంటుంది, ఎన్టీ రామారావు గారు వస్తే చాలా మంది పేర్లు ఒకటి చెప్తే రెండు మిస్ అవుతాయి. చాలా మంది 83లో ఆయన రాజకీయ చైతన్యానికి ఆస్తులు కూడా ఆహుతి చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి అందరికీ తెలుసు అనుకుంటా. ఈ రంగారావు సార్ని చూస్తే వెనక్కి వెళ్ళిపోయినట్టు.
ఆయనతో సహా మొదలు పెడితే పేర్లు చెప్పారు కదా, ఒక్కడి మిస్ అయితే కూడా అవుతారు. ఇటువంటి వాళ్ళందరి రాజకీయ ఉపన్యాసాలతో వచ్చినటువంటి పార్టీ, మీ అందరి యొక్క దీంతో నిలబడ్డటువంటి పార్టీ ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి అటువంటిది. నేను ఒకటే ఒకటి కోరుకుంటా, ఎన్టీ రామారావు గారికి విగ్రహాలు పెట్టేదానికన్నా, ఎన్టీ రామారావు గారి పేరు జపం చేసి రాజకీయాన్ని గడిపేదానికన్నా ఎన్టీ రామారావు గారి ఆశయాల్లో నిజాయితీగా ప్రజాసేవ పాయింట్గా మనం రాజకీయం చేస్తే ఆయనకి నిజమైనటువంటి ఆయనకి నివాళులు ఇచ్చిన వాళ్ళు అవుతాం. దానికి తెలుగుదేశంలో ఉన్న వాళ్ళే కాదు, సమాజం కూడా రావాలనేది ఒక్క మాత్రం మనసులో ఉన్నటువంటి కోరిక, ఆశ మీ ద్వారా వ్యక్తం చేసుకుంటూ, నాకు తెలుసు ఇక్కడ వర్నీ సెంటర్ ఆ మాట నాకు తెలుసు. ఆ రోజున ఆయన ఎమ్మటి వస్తా ఉంటే ఎత్తులు పరిగెత్తి ఆరు చైతన్య రథం ఎమ్మట మీరు ఏమేం చేశారో నా ముందు కళ్ళ ముందు వస్తున్నాయి కాబట్టి అది కూడా సీన్ గుర్తుకొచ్చి మాట్లాడుతున్నాను. ఏదేమైనా పెద్దలు మాట్లాడాలని, మన చెప్పిన బాధలు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.